Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి ఫోన్, యాక్చువల్లీ మొన్న ఫోను సెకండ్ హ్యాండ్లో ఫోన్ కొనిచ్చా, అయితే మళ్ళీ ఫోను పగిలిపోయింది. ఇక కోపంగా సారీ చెప్పిన లక్ష్మి, ఇంకొక వేరే ఫోన్ కొనిస్తానని,
కొనిచ్చుకుంటూనే కూర్చోయి ఇక మొత్తం.
వేరే ఫోన్ కొనిస్తా లక్ష్మి, ఎందుకట్లా సీరియస్ అవుతావు ఎందుకు లక్ష్మి?
మరి ఎందుకు వలగొట్టినా మరి? మనుషుల మీద చూపించాలి కోపం ఏదున్నా కానీ ఫోన్ల మీద చూపిస్తే ఫోన్ల మీద చూపిస్తే ఫోన్ నష్టం కదా మరి.
అదే లచ్చ లచ్చవా నీకు
ఈ వేస్ట్ గాడే కన్నా
వేరేది కొనిస్తాను కదా,
నాకేం వద్దు ఇక, ఫోన్లే వద్దు నాకు.
ఫోన్లే వద్దా ఇక?
దీంతో మూడో ఫోను, ఒక్క ఫోన్ కాదు రెండు ఫోన్లు కాదు, దీంతో మూడో ఫోను.
మరి కోపం తెప్పియద్దు అన్నీ, ఎందుకట్లా కోపంగా మాట్లాడుతావు అన్నీ
మరి కోపం వస్తే నువ్వు కోపం వస్తే నువ్వు నా మీద చూపించాలి, ఫోన్ల మీద చూపిస్తావేంది?
కోపంగా మరి అన్నీ మాట్లాడితే మరి మనిషి కోపం రాదా లక్ష్మి?
వేస్ట్ గాడే కన్నా. ఇప్పుడు ఫోన్ ఆన్ అవుతలే మరి.
ఇప్పుడు నీకు ఫోన్ కొనిస్తలే కొత్తదే,
మరి పచ్చలు పచ్చలు అయింది ఇగో, లొట్ట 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 అయింది.
ఇప్పుడు అది లొట్ట లొట్ట అంటే లక్ష్మి మరి తీసుకుందే సెకండ్ హ్యాండ్ ఫోన్లా, మరి
మరి ఎందుకు తీసుకున్నా మరి? ఆయన ఇప్పకుంటే అయిపో ఉంటే అయిపోవు కదా మరి, ఎందుకు ఇప్పించినా మరి?
మరి ఎందుకు మరి చిన్నదానికి పెద్దదానికి నన్ను ఊరికే అన్ని క్వశ్చన్లు వేస్తావు ఎందుకు మరి?
నేనేం క్వశ్చన్ వేసినా నీకు? వేస్ట్ కాదు.
అరే మరి పో మరి పో మార్నింగ్ మార్నింగ్ ఎందుకు మరి ఊరికే అప్పుల గురించి దాని గురించి అన్నీ ఏమేమో టాపిక్ తీసి ఊరికే బ్రెయిన్ ఖరాబ్ చేస్తావు ఎందుకు లక్ష్మి? కొనిస్తలే నీకు కొత్తది, పాత డబ్బా ఫోన్ కావాలా నీకు?
నాకు ఏ ఫోన్ వద్దు,
డబ్బా ఫోన్ నోకియా ఫోను గట్టిగా ఉంటుంది, కింద ఎత్తే కింద వాళ్ళ కొట్టినా గట్టిగా ఉంటుంది లక్ష్మి.
నాకు ఏ ఫోన్ వద్దు. నిన్ను ఎత్తేస్తా పా మరి, ఎత్తు నువ్వు వాళ్ళతో వాళ్ళు చూస్తా, నిన్ను వాళ్ళ కొడతా.
ఇప్పుడు నీకు నోకియా ఫోన్ తీసుకో, డబ్బా ఫోను కొనిస్తలే.
నాకే నాకే ఫోన్ వద్దు.
యాక్చువల్లీ ఒక ఫోను యాక్చువల్లీ ఇది కాపాడదాం అనుకున్నా కానీ ఏం చేద్దాం, సరే పోతే పోనీలే మరి. ఇక
పోతావని దులుపుతున్నావు కదా రా, అందుకే చెట్లకే దులుపుతున్నావు కదా పైసలు అన్నీ.
వేరే ఫోన్ కొనిస్తలే లక్ష్మి,
నాకు ఏ ఫోన్ వద్దు ఇక సార్.
డబ్బా ఫోను తీసుకోరాదు.
మరి నువ్వు వాడు డబ్బా ఫోన్ నువ్వు వాడు, నాకు ఆ ఫోన్ మరి.
ఇది నాది, నేను ఇష్టంగా కొన్నాను నేను సామ్సంగ్ ఫోను.
మొన్న మరి నేను కూడా ఇష్టంతోనే తీసుకున్నా, వాడినా దీన్ని నాశనం పట్టించిన.
మరి ఇప్పుడు ఫోను నీకు ఫోన్ చేయాలంటే ఎట్లా మరి? డబ్బా ఫోన్ తీసుకోరాదు,
అబ్బా రోజు గంటలు గంటలు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు నాతో కదా.
అదే ఒక డబ్బా ఫోన్ కొనిస్తా అంటున్నా కదా.
ఏ ఫోన్ వద్దు నాకు,
ఇప్పుడు నీకు ఫోన్ కావాలా?
కావాలి.
ఇప్పుడు పెద్ద ఇలాంటిదే ఫోన్ కావాలా? స్మార్ట్ ఫోన్ మొబైల్ కావాలా?
అవును మరి అందరు వాడేటోళ్ళు కళ్ళు కనబడుతుంది.
ఇవన్నీ ఇప్పుడు నాకు కోపం వస్తే ఫోన్ వల్ల కొడతా, మళ్ళీ ఇంకో మళ్ళీ కొనాలంటే నా వల్ల కాదు. ఇప్పటికి మూడు సార్లు ఫోన్
మరి కోపం మనుషుల మీద చూపించాలి, మొగను కదా నువ్వు, మనుషుల మీద చూపించాలి కోపం.
మూడు అది కాదు మూడు సార్లు ఇట్లనే అయింది కదా లక్ష్మి.
అదే కోపము ఫోన్ల మీద కాదు చూపించాలి, మొగతనం ఉంటే ఆడోళ్ళ మీద చూపించాలి,
మరి నాకు
అది గొప్ప. ఈ ఫోన్లు వలగొడితే ఏం లాభం?
ఆడోళ్ళని కొట్టాలంటే నాకు బాధ అనిపిస్తుంది కాబట్టి కొట్టా నేను.
అబ్బో అప్పటి నుంచి ఎటు పోయిందో.
సరే హాయ్ చెప్పురా అమ్ములు. హాయ్ హాయ్ రాకన్నా, హాయ్ హాయ్. సరే ఇప్పుడు నీకు మొబైల్ కావాలా? ఇక మొబైల్ అంటే ఇప్పుడు నా దగ్గర లేదు, ఒక రెండు మూడు నెలలు అయినాక కొనిస్తా. ఓకే,
నేను ఇప్పుడు కొనిమని నేను అన్నానా?
అదే ఒక రెండు మూడు నెలలు వెయిట్ చేయి అంటున్నా. ఓకే, ఊకే ఫోను మరి యాక్చువల్గా నాకు కోపం వచ్చినప్పుడు ఫోన్ అక్కడ పెట్టకు లక్ష్మి, వేరే కాడ ఏదైనా దాపెట్టుకో ప్లీజ్, సరేనా? ఇక నీకు కోపం వస్తుంది బట్ నేను అర్థం చేసుకుంటా, కానీ ఇంకోసారి నాకు కోపం వస్తే దాని పక్కన అంటే చుట్టుపక్కల ఆడ ఫోన్ పెట్టకుండా వేరే వేరే కాడ డబ్బ
నీ ఫోన్ వాళ్ళు పట్టుకొచ్చామా, నా ఫోన్ ఎందుకు వలగొడుతుంది? నీ ఫోన్ ఒకసారి వలగొట్టు,
నా ఫోన్ వలగొట్టాలంటే నేను వలగొట్ట, నాకు నా ఫోన్ వలగొట్టుకుంటే ఇక మొత్తం ఎవరైనా ఫోన్ చేయాలన్నా కానీ నాకు ఇబ్బంది అవుతుంది కదా.
పలగొట్టు అదే ఫోన్ ఆ ప్లేస్ మీద నా ఫోన్ వలగొట్టు.
నా డ్యూటీ నుంచి డ్యూటీ నుంచి ఫోన్స్ వచ్చినప్పుడు ఎవరితో మాట్లాడతా డ్యూటీలో?
మరి మాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా మరి, మాట్లాడుకోకు.
మరి ఒక్కరోజు ఫోన్ లేకపోతే నాకు డ్యూటీ పనే రాదు. ఇప్పుడు డ్యూటీ సంబంధించిన పని అంతా అయిపోతుంది నాకు. సరే ఇప్పుడు ఒక డబ్బా ఫోను, ఇప్పుడు నీకు అలాంటి ఫోన్ స్మార్ట్ ఫోనే కావాలా లక్ష్మి? డబ్బా ఫోన్ వాడరాదు. ఇప్పుడు ఇంట్లో పాపతో మాట్లాడాలంటే ఒక డబ్బా ఫోన్ ఉంటే బాగుంటుంది కదా.
అమ్మో ఏమొద్దు
మాట్లాడిన కన్నా ఒక ఫోను చిన్న ఫోన్ అన్న ఉంటే అయిపోతుంది కదా లక్ష్మి.
ఏమొద్దు నాకు.
అయితే నీకు అలాంటిది పెద్ద ఫోనే కావాలా? పెద్ద ఫోన్ అంటే సరే, పెద్ద ఫోన్ కావాలంటే నీకు రెండు మూడు నెలలు కొనిస్తా. ఓకే ఓకే కదా. కానీ ఇప్పుడు ఇంకొకసారి ఇంకొకసారి ఇది ఒక్కటి జాగ్రత్త గుర్తుపెట్టుకో. నాకు కోపం వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఫోన్ మొబైల్ ఎక్కువ పెట్టకుండా డబ్బాలలో పెట్టు, డబ్బాలలో నేను దాపెట్టుకో ప్లీజ్. ఎందుకంటే నాకు కోపం వస్తే చిన్నప్పటి నుంచి అదే అలవాటు అయిపోయింది నాకు. కానీ నాకు అర్థమైపోతుంది ఏమవుతుంది అంటే మళ్ళీ పైసలు పెట్టాలా కొనాలా అంటే పెద్ద కష్టం చేసి కొనాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది కదా.
అలవాటు అప్పుడు తెలుస్తలేదా మరి?
సరే ఇంకొకసారి అయితే ఫోను పలగొట్టొద్దనే చూస్తా, ట్రై చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తా పలగొట్టకుండా. ఇది ఫ్రెండ్స్ మా ఆవిడకి వచ్చేసి ఇప్పుడు మూడోసారి సెకండ్ హ్యాండ్ ఫోన్లో తీసుకున్నా, రీసెంట్గా తీసుకున్నా, ఒక పది రోజులు అవుతుంది అంతే. పలగొట్టేసిన కోపం వచ్చి. అయితే పలగొట్టడానికి ట్రై, అసలు పలగొట్టదు ఇక కోపంలో అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఇది ఫ్రెండ్స్ ఇది friends subscribe to my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేయరు చెప్పరా అది కొంచెం.
సబ్స్క్రైబ్ చేసుకో.
Okay thank you, bye బ్రా కన్నా. అరే bye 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 bye. Okay bye bye మళ్ళీ bye. Okay bye,
Please subscribe my channel.
okay bye friends.